చేయాలనేది నా లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆటోమేటిక్గా మనం ఇంప్రూవ్ చేస్తే ప్రాబ్లం లేదు.
ఎయిడెడ్ స్కూల్స్ మీద సార్, ఎయిడెడ్ స్కూల్స్ మీద గత ప్రభుత్వం ఉక్కుపాదం.
కావాల్సిన ఇష్యూ నేను సెటిల్ చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఆల్రెడీ కొంతమంది ఎయిడెడ్లో ఉన్నారు, కొంతమంది నాన్ ఎయిడెడ్ ఉన్నారు, అంతా గందరగోళం అయింది. ఇప్పుడు ఇదంతా లీగల్ లిటిగేషన్లోకి వెళ్ళిపోయింది. సో మంత్రిగా నేను నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఇది మొత్తం లీగల్ లిటిగేషన్లోకి వెళ్ళింది. నేను కొంచెం కూల్గా బయటికి తీసుకురావాల్సిన బాధ్యత నాకు ఉంది. కాబట్టి నేనే పోరాడే కదా అప్పుడు అనంతపూర్కి వెళ్ళి ఎయిడెడ్ వ్యవస్థని మీరు చేస్తాం కరెక్ట్ కాదు పోరాడిన వ్యక్తి నేనే కదా, నాకు ఐడియా ఉంది. అన్ని స్పెషాలిటీస్ ఓపెన్ చేయాలంటే నీళ్ళు లేకపోతే మెట్ట చేస్తున్నాం, చేయలేము కదా. అట్లా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేస్తాం. నీళ్ళు నీరు అందిస్తాం తప్పనిసరిగా అందరు గర్వపడే విధంగా ఎయిమ్స్ని అభివృద్ధి చేసే బాధ్యత నా ప్రభుత్వం తీసుకుంటాం.
జరగలేదు స్టూడెంట్స్.
ఆల్ స్పెషాలిటీస్
జనరల్ టైం తీసుకుంటుంది, ఎక్కువ టైం తీసుకుంటుంది ట్రీట్మెంట్.
తెలుసు తెలుసు. అది కూడా చేయకూడదు. మేము కావాలని ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు, అది వాళ్ళ అలవాటు. ప్రజల దగ్గరికి వెళ్తే వస్తుంది.
సింగిల్ విండో చెప్పారు కదా.
మనకి ఒక క్లాస్ ఒక టీచర్ అనే దానిపైన కూడా వర్కౌట్ చేస్తున్నాము.
సార్ అడగండి సార్. ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు కదా, దాని
చెప్పు పూర్తి మున్సిపల్ మన మున్సిపల్ స్కూల్లో కూడా విద్యార్థులు ఎక్కువ మంది తక్కువ ఉన్నారని కూడా నాకు అందరూ వచ్చారు. ఇప్పుడు వర్క్ అడ్జస్ట్మెంట్లో అది కూడా సెట్ చేస్తాం. ఇంకా హాస్టల్స్ దగ్గరికి ఇంకా వస్తాం. ప్రభుత్వ అధికారులు కూడా సింగిల్ విండో ఒకరికి ఇస్తే చాలు. ఆ విధానం నేను ఆల్రెడీ డీజీ గారితో కూడా డిస్కస్ చేశాను. అదేవిధంగా చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారు ఆఫీస్తో కూడా చర్చించాను. సింగిల్ విండో పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను. అది కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం. పొరపాటు సిస్టమేటిక్గా చేయాలి. ఇప్పుడు గత ప్రభుత్వంలో పనిచేశారు కనుక ఓవర్ నైట్ మేము అందరినీ మార్చేస్తాం. ఎవరు మేము ఉన్నాం. విద్యాశాఖ హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ కొత్త, స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ కొత్త, కమిషనర్ కొత్త ఆయన, board of intermediate education madam గారు, అందరు కొత్త లేదా ఏంటంటే సిస్టమ్ మళ్ళీ ఒక దారిలో పెట్టడం టైం పడుతుంది. గతంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు ప్రభుత్వాలు, అవి ఎందుకు తీసుకున్నారు, కాంటెక్స్ట్ ఏంటి, అని ఎట్లా చేయాలి చెప్పేవాళ్ళుగా కంటిన్యూటీ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా కావాలి కదా. అది లేకుండా సింపుల్గా అందరిని పీకేస్తే ప్రభుత్వం నడవాలి కదండి, ప్రజలు ఇబ్బంది పడకూడదు. సో ప్రక్షాళన చేస్తాం, ఫేజ్ వారీగా will go. Commissionerates already చాలా వరకు అయిపోయినాయి, కలెక్టర్ సస్పెండ్ అయిపోయినాయి, డిఎస్పీలు దాదాపు ఎనభై శాతం అయిపోయినాయి, సీనియర్ ఎస్ఐ మొత్తం ప్రక్షాళన చేసుకుంటే ప్రభుత్వ పాఠశాలలో అందించే బాధ్యత ఒక విద్యాశాఖ మంత్రిగా నేను తీసుకుంటా. నేను మా అధికారులు ఒకటే చెప్పిన, ఆంధ్ర రాష్ట్రంలో గ్లోబస్ ప్రచారం, అందుకే ఫేకు జగన్ అని పూర్తిగా పేరు పెట్టు. జియో చూపించండి, ఎక్కడ ఆరోగ్యశ్రీ చేస్తున్నాను, షోమి జియో. నాకు కొంచెం వివరాలు ఇవ్వండి, నేను వాటర్ ట్యాంకర్లు పెట్టి నీళ్ళు తోలిస్తాను, అన్న బాధ్యత పర్సనల్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్పారంటే మొత్తం ట్రాఫిక్ మానిటరింగ్ చేయమని చెప్పారు. అంటే ఎక్కడ వెహికల్ మూవ్మెంట్ ఎలా ఉంది, ఎక్కడ బాటిల్ నెక్స్ ఏర్పడినాయి, ఎక్కడ మనం ఏం చేస్తే బాగుంటుంది, సో ట్రాఫిక్ మూవ్మెంట్ కొంచెం సాఫీగా జరగాలి మంగళగిరిలో అనేది వాళ్ళకి లక్ష్యంగా పెట్టారు. దానికి కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళు కూర్చుంటున్నారు. కూర్చుని అది ఎట్లా టేకప్ చేయాలో will take it.
అభివృద్ధి స్టార్ట్ అయింది. ఈ లోపు అలానే మనం ఆ, ఆ, రక్షణ చర్యలు కూడా తీసుకోవాలి.
ఏదన్నా ఏ రక్షణ చర్యలు?
రక్షణ చర్యలు కానీ, ట్రాఫిక్ కానీ ఆపండి.
ఒక పోలీసింగ్ విజిబుల్గా ఉండాలి, పోలీసింగ్ విజిబుల్గా ఉండాలి, పోలీసు ఇన్విజిబుల్గా ఉండాలి. దానికి నేను కూడా ఏంటంటే మొత్తం మ్యాపింగ్ చేసి కెమెరాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలి. ఇక్కడ మంగళగిరిలో ఉన్న పోలీసులు అందరూ కూడా బాడీ ఓన్ కెమెరాలు పెట్టుకోవాలి. కొంచెం విధి విధానం కొంచెం వర్కౌట్ చేస్తాం, మొబిలిటీ తీసుకురావాలి. ప్లస్ ఇది రాజధాని ప్రాంతం గల ఎకనామిక్ యాక్టివిటీ విపరీతంగా మన ప్రాంతంలో పెరిగే పరిస్థితి, ట్రాఫిక్ కూడా విపరీతంగా ఉంది. సో ట్రాఫిక్ పోలీసులు కూడా ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలి.
పెరిగింది.
మళ్ళీ విఐపి మూవ్మెంట్ ఉండే గల పోలీసు అధికారులంతా బందోబస్తుకు వెళ్ళకుండా రెండు విడగొట్టండి. నాకని నేను ఆల్రెడీ ఐజీ గారు డీజీ గారితో కూడా మాట చేశాను.